రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. అలాగే చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి తప్పకుండా, ఎందుకంటే మరిన్ని వీడియోలు తీయడానికి ఆస్కారంగా ఉంటుంది. అలాగే ఛానల్ను subscribe చేయండి, ప్రతి ఒక్కరు ఎక్కువ శాతం లైక్ చేయండి. చూసే ప్రతి ఒక్కరు మీరే, ప్రతి ఒక్క చూస్తున్న అన్నకు రైతన్నకు ఇదే నా సూచన. ఈరోజు వచ్చేపాటికి డేటు పంతొమ్మిదవ తారీఖు పదకొండవ నెల నవంబర్ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి మిర్చి బ్యాడిగి మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయనేది ముఖ్య సమాచారం. ఈరోజు వచ్చేపాటికి ఆల్మోస్ట్ ఇరవై వేల బ్యాగులు పైన వచ్చినాయి అనమాట. టెండర్కి అయితే పదహైదు వేలు అయితే వేయడం జరిగింది, పదహైదు వేల సంచులు. అందులో వచ్చేసి నిన్న సోమవారం హాలిడేగా ఉంది. నిన్న వచ్చేసి భక్త కనకదాసు మహా మహర్షి జయంతి అనమాట. నిన్న వచ్చేపటి చాలా మటుకు బ్యాడిగిలో అంటే కర్ణాటక ఏరియాలో ఇది పెద్ద పండుగ. ముఖ్యంగా చూసుకున్నట్లయితే నిన్న గవర్నమెంట్ హాలిడే. ఈరోజు వచ్చేపటికి మంగళవారం అనమాట. ఈరోజు మార్కెట్కు బాగా అధిక సంఖ్యలో అయితే బస్తాలు రావడం జరిగింది. అలాగే కొత్త సరుకులు అయితే రావడం జరిగింది. వాటి గురించి కూడా చెప్తాను. ముఖ్యంగా చూసుకున్నట్లయితే తొమ్మిది చూస్తే తెలిసిపోతుంది అనమాట రేట్స్ ఏ విధంగా ఉన్నాయనేది. ఈ చాలా మటుకు డౌన్లోనే వచ్చేసినాయి. ఈరోజు కొత్త కాయలు కూడా వచ్చినాయి. వాటి రేటు అయితే ముందుగా తెలియపరుస్తాను. ఇప్పుడైతే టూ జీరో ఫోర్ త్రీ కొత్త స్టాక్ అయితే ఈరోజు రావడం జరిగింది. మంచి సీడ్ బాగుందనమాట. కాస్త పండు ఉంది, దానికి పన్నెండు వేలు అయితే వేయడం జరిగిందనమాట. కాస్త పండు ఉంది అంతే. మామూలుగా ఇవే కాయలు అయితే పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు నడచాల ఈ మార్కెట్ రేట్స్ ఉంటే. అంటే దరిదాపు ఆరు నుంచి ఎనిమిది వేలు అయితే డౌన్కి వచ్చేసింది. ఎందుకంటే చాలామంది ఇవే కొత్త కాయలు పదిన్నర వేలు కూడా పోయినాయి ఈరోజు. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే మంచి క్వాలిటీ కొత్త సరుకు పదకొండు వేల ఎనిమిది వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక డబ్బీ కొత్త సరుకు రావడం జరిగింది ఇరవై రెండు వేల నాలుగు వందలు. ఇక కడ్డీ కొత్త సరుకు రావడం జరిగింది ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు. అంతకుమించి ఇవి రేట్స్ అనేవి చాలా డౌన్కి వచ్చేసినాయి. ఈరోజు వచ్చేపాటికి ఏసీలో ఒక లాట్ వచ్చేసి విత్తనాలకాయ సంబంధం ఉంటే ఇరవై తొమ్మిది వేలు లాట్. అంతకుమించి మిగతావన్నీ రేట్స్ అనేవి చాలా డౌన్కి వచ్చేసినాయి మార్కెట్లో. అసలుకి అధిక సంఖ్యలో బస్తాలు రాకున్నా కూడా రేట్స్ అయితే చాలా తక్కువగానే వచ్చినాయి. ఈరోజు వచ్చేపాటికి వ్యాపారస్తులు నూట పది మంది అయితే రావడం జరిగింది. చాలా మటుకు రేట్స్ చాలా డౌన్లో నడుస్తున్నాయి. ఈరోజు టూ సెవెన్ త్రీ హైయెస్ట్ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి పదిన్నర వేలు. ఇక లాలీ చూసుకున్నట్లయితే తొమ్మిదిన్నర వేలు. ఇక టెన్ జీరో ఎయిట్ వన్ చూసుకుంటే ఈరోజు వచ్చేపాటికి తొమ్మిది వేల ఎనిమిది వందలు. ఇక తేజ చూసుకుంటే పన్నెండు వేల రెండు వందలు. గుంటూరు చూసుకున్నట్లయితే పన్నెండు వేల మూడు వందలు. ఇవి టాప్ రేట్స్ అనమాట. ఇక టెన్ జీరో ఎయిట్ వన్ వచ్చేసి తొమ్మిది వేల కాడ నుంచి పదివేల లోపల అయితే వెళ్ళడం జరిగింది. ఇక త్రీ ఫోర్ వన్ చూసుకుంటే ఈరోజు వచ్చేపాటికి తొమ్మిది వేల నాలుగు వందలు.
దేవనూరు డీలక్స్ చూసుకున్నట్లయితే పదకొండు పదకొండు వేలు. సూపర్ టెన్ చూసుకున్నట్లయితే పన్నెండున్నర వేలు. మంచి క్వాలిటీ ఉంటే సూపర్ టెన్ అయితే మంచి డిమాండ్ అయితే ఉంది. ఇక వండర్ హాట్ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి పదకొండు వేల ఐదు వందలు. వీటన్నిటికాటికి టూ జీరో ఫోర్ త్రీకి చాలా ఘోరంగా పడిపోయింది రేటు. పది నుంచి పన్నెండు వేల లోపలే వెళ్ళినాయి ఈరోజు. మహా అంటే పదమూడు వేలు టాప్. అంతకు మించి అయితే టూ జీరో ఫోర్ త్రీకి చాలా పడిపోయింది ధర. ఎందుకంటే ఆరు నుంచి ఏడు వేలు పడిపోయింది ఈ రేట్స్ వచ్చేవి. చాలా మటుకు డబ్బీ కడ్డీ కూడా పది నుంచి పద్నాలుగు లోపల, పదహైదు లోపలే అడుగుతున్నారు. అంటే మంచి కాయలు అంటే ఒకప్పుడు అంటే గత నెల కింద ఇరవై రెండు ఇరవై నాలుగు నడిచిన రేట్స్ ఈరోజు వచ్చేపాటికి పది నుంచి పద్నాలుగు వేలు లాస్ అయినారు రైతులు. ఎందుకంటే పది నుంచి పన్నెండు వేల లోపలే వెళ్ళడం జరిగింది డబ్బీ మీడియం క్వాలిటీ. ఇక మంచి ఒరిజినల్ క్వాలిటీ ఉంటే పదహైదు నుంచి పదహారు వేలు, పదహైదు నుంచి పదహారు, పదిహేడు, పద్దెనిమిది వేలు అంటుంటే మంచి టాప్ అని చెప్పుకోవచ్చు. ఇక మీడియం రకాల్లో ఇంకా బెస్ట్లు అంటే బాగా పద్దెనిమిది నుంచి ఇరవై రెండు లోపల. అంతకుమించి మెయిన్ రేట్స్ అయితే ఎక్కడా లేవన్నమాట. ఇంక్రీజ్ అయితే అన్న ఛాన్సెస్ కూడా ఇప్పుడు రెండు మూడు నెలలు ఏం చెప్పలేని పరిస్థితి. ఈ కొత్త సరుకులు ఎక్కడి నుంచి వస్తాయనేది కూడా, ఎప్పుడు మనము రేట్స్ వస్తాయనేది కూడా ఒక వీడియో అయితే తీయడం జరిగింది. నిన్న లేక మొన్న అప్లోడ్ చేశాను ఆదివారం, మీరు లింక్ పెడతాను, వెళ్ళి చూడండి. అలాగే నా గ్రూప్లోకి ఎవరైనా జాయిన్ కావాలనుకున్న కింద వాట్సాప్ లింక్ అయితే పెడతాను. మీరు బటన్ నొక్కి క్లిక్ క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా గ్రూప్లోకి యాడ్ అవుతారు. ఇక చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క విధంగా రేట్స్ అయితే ప్రతి ఒక్క ఇయరు చాలా చేంజ్ అవుతున్నాయి. ఒకసారి పెరుగుతున్నాయి మార్కెట్ ధరలు, ఒకసారి తగ్గుతున్నాయి. ఈరోజు వచ్చేపాటికి కడ్డీ హైయెస్ట్ చూసుకుంటే ఈరోజు పద్దెనిమిదిన్నర వేలు. ఇక డబల్ డీ చూసుకున్నట్లయితే పది పదహారున్నర వేలు. అసలు ఈ రోడ్స్ చెప్పాలంటే చాలా అగమ్య గోచరంగా ఉంది. ఇప్పుడు పంట సాగులో ఉంది. పంట సాగులో ఉన్నా కూడా మనకు ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక్కో రౌండ్కి వచ్చేసి ఇరవై వేలు వెచ్చించి చేస్తున్నారు ఒక మూడు నుంచి నాలుగు ఎకరాలున్న రైతు నల్లికి సంబంధించిన మందులు. అయినా ఒక కింటా రేట్స్ కూడా లేవు మనకి ఈ మందులు పిచికారి చేసేదానివల్ల. ఇప్పుడు చాలామంది పెట్టుబడుల సమయం, చాలామంది అమ్ముకోవాలని ఆతృతతో ఉన్నారు. నేను గత రెండు నెలల నుంచే చెప్తున్నాను, ఒకటేసారి మార్కెట్ మీద పడితే ఇబ్బంది అవుతుంది, కొత్త సరుకు వస్తే తగ్గుతుంది, చాలామంది అమ్ముకోండి అని చెప్పాము, ఎవరు వినలేదు. విన్నవాళ్ళు ఎవరైనా ఉండి అమ్ముకుంటే సంతోషం. ఎందుకంటే చాలామంది విన్నవాళ్ళు ఉన్నారు, వినకోకున్న వాళ్ళు ఉన్నారు. నిన్న లేక మొన్న కామెంట్ సెక్షన్లో ఒక ఇద్దరు ముగ్గురు రైతులు అయితే నేను చెప్పిన తర్వాత అమ్ముకున్నామన్నారు. అయినా పర్లేదు, పెరిగేది తగ్గేది ఎవరు చూడలేము. నేను కాటికి మనకు వచ్చిన కాటికి అమ్ముకోవాల్సిందే. ఇప్పుడు చాలా తక్కువ అయిపోయినాయి రేట్లు. డబ్బీ కూడా చూసుకున్నట్లయితే పదహైదు పదహారు లోపలికి వచ్చేసింది. ఇక టూ జీరో ఫోర్ త్రీ ఎనిమిది నుంచి పన్నెండు వేలు నడుస్తున్నాయి. డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే ఎనిమిది నుంచి పదకొండున్నర వేలు. ఈ సీడ్స్కి అంతో ఎంతో రేట్స్ ఉండేది, కానీ ఈ టూ జీరో ఫోర్ త్రీ క్వాలిటీకి అయితే ఈరోజు వచ్చేపాటికి చాలా మటుకు రేట్స్ అనేవి చాలా డౌన్లోనే నడిచినాయి.
ఇక సెకండ్ కాయలు చూసుకున్నట్లయితే టూ జీరో ఫోర్ త్రీ ఈరోజు ఐదున్నర నుంచి ఐదున్నర వేల నుంచి ఈరోజు వచ్చేవాటికి ఎనిమిదిన్నర వేలు టాప్ అని చెప్పుకోవచ్చు. ఇక ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ చూసుకున్నట్లయితే ఈరోజు పదకొండున్నర వేలు. ఇంకా సిక్స్ టూ సిక్స్ త్రీ చూసుకున్నట్లయితే పదిన్నర వేలు. ఇక సర్పన్ వన్ జీరో టూ ఈరోజు టాప్ వచ్చేసి పదకొండు వేల నాలుగు వందలు. ఇవి చూసుకున్నట్లయితే చాలా మటుకు ఒక్కొక్కరిది ఒక్కో సిచ్యువేషన్లో నడిచినాయి రేట్స్. చాలామంది కొత్త సరుకులు అయితే స్టార్ట్ అయినాయి. ఇక్కడ మా ఏరియాలో ముద్దులాపురం అనే ఊర్లో చాలా మటుకు ఈ టూ జీరో ఫోర్ త్రీ ఎక్కువగా పండించినారు. ఆల్రెడీ కటింగ్లు పెట్టి వర్షానికి కింద నానిపోయినాయి. అయినా కూడా చాలామంది వర్షానికి నానకుండా ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసినారు. అవి కూడా టూ జీరో ఫోర్ త్రీ బాగా హీల్డింగ్ అవుతున్నాయి అన్నమాట. వచ్చి తీసుకొని రావడానికి మార్కెట్కి సమాయత్తం చేస్తున్నారు. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి అనమాట. అంటే ఎక్కడి నుంచి వస్తుందో సరుకు మార్కెట్కి అయితే చేరుతుంది. అంటే పదివేల నుంచి బస్తాలు స్టార్టింగ్, ఇరవై వేల బస్తాల నుంచి మనకు ముప్పై వేల వరకు బస్తాల వరకు రావడం జరుగుతుంది అనమాట అని అంటున్నారు అనమాట రైతులైతే. నేను కళ్ళారా చూసింది అంటే ఈ ముద్దులాపురం అంటే కుడేరు మండలం ముద్రాపురంలో అయితే మనకి కొత్త స్టాకులు టూ జీరో ఫోర్ త్రీ ఈ ఆంధ్ర నుంచి ఫస్ట్గా అయితే వెళ్తున్నాయని అయితే నేను అనుకుంటాను. మీ సైడ్ కూడా కటింగ్స్ పడుతున్నాయో లేదో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే చాలామంది ఇవే రేట్సే నడుస్తాయి, నేను అమ్ముకోగలను, నా మిర్చి ఇదే రేట్సే డిమాండ్స్ ఉంటాయేమని చాలామంది నా అవసరం నిమిత్తం అమ్ముకోవాలనుకున్న రైతులకైతే యూజ్ అవుతుందన్నమాట. మీరు తెలిసిందే తెలియజెప్పండి. చాలామంది ఇవే రేట్సే కంటిన్యూ అయితే మేము పెట్టి పెట్టిన పెట్టుబడికి కూడా న్యాయం చేయలేని పరిస్థితి అవుతుందన్నమాట. ఇవెందుకు మార్కెట్ రేట్లు ఒకటే చెప్పాలనేది కాదు, ప్రతి ఒక్కరికి అర్థం కావాలి. అర్థం అవుతేనే ఏదన్నా కానీ మనం వీడియో తీసి పెట్టినా కూడా దానికి ఉపయోగం ఉంటుందన్నమాట. చాలామంది ఊరినే వీడియోలు చేసుకొని వెళ్తే అది పద్ధతి కాదు. మనం రైతుకి క్లుప్తంగా మనం వివరించాలి, ఈ రేట్స్ అయితే నడుస్తున్నాయి, ఎప్పుడు మనం అమ్ముకోవాలా, ఎప్పుడు వద్దు అని. ఇప్పుడు మనం అమ్ముకోవాలా అంటే ఇప్పుడు చాలా రేట్స్ తక్కువ ఉన్నాయి. మనము వేచి చూడాల్సిందే జనవరి వరకు. ఎందుకంటే ఈ నెల కాదని మళ్ళీ వచ్చే నెల వేచి చూస్తే కొత్త సరుకు ఏమైనా డిమాండ్ వస్తే ఈ పాత సరుకుకి ఒక రెండు వేలు మూడు వేలు తగ్గించి వేస్తారు. ఇప్పుడు చాలా మటుకు అమ్మలేని పరిస్థితి రైతులు. ఎందుకంటే అందరిది డౌన్కి వచ్చేసినాయి రేట్స్. డౌన్ ఉన్నప్పుడు రైతు అమ్మలేడు. కాస్త కూస్తో ఒక మధ్యస్థ రేట్స్ ఉన్నా కూడా మనం అమ్ముకోవడానికి వీలుంటుంది. బాగా గుర్తించండి. పంట పోయినసారి మనము పంట ఈసారికి పెట్టాము, ఈసారి పంట మళ్ళీ ఇయర్కి పెట్టలేము. ఎందుకంటే ఏసీలోన బ్లాక్ అవుతుంది, అంటే బ్లర్ అవుతుంది అనమాట. మనకు నలుపు సార్లు కానీ ఈ మిర్చి తెల్లగా అవ్వడం కానీ ఈ ఏసీల కండిషన్ లేకపోతే చాలా ఇబ్బందికి గురవుతుంది. ఇప్పుడు కూడా మళ్ళీ వచ్చే కొత్త స్టాకులు కూడా అమ్ముకోకుండా రైతులు కూడా ఉంటారు. రేట్స్ డౌన్ ఉన్నాయి. ఇప్పుడు పంట పండించింది కూడా మళ్ళీ ఏసీలోకి వెళ్తే గిన చాలా ఇబ్బందికి గురవుతారు రైతులు. ఎందుకంటే ఈసారి పంట లేకపోవచ్చు, వచ్చిన హీల్డింగ్ కూడా రేటు ధర తక్కువ ఉంటే రైతు ఇవ్వలేని పరిస్థితి. అసలుకి మిర్చి పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఇది మనకు ఎప్పుడు పెరుగుద్ది లేదు అంటే గిన జనవరి తర్వాత ఒక వీడియో చేద్దాము. అదంతా ఇన్ఫర్మేషన్ కనుక్కొని ఎంత ఉన్నాయి, ఎంత అమ్ముకుందామో వద్దనేది కూడా వీడియో చేద్దాం. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.